ట్రాఫిక్ అయితే ఫుల్గా జామ్ అయింది. 2-3 అవర్స్ నుంచి ఇట్లా వెయిట్ చేస్తున్నాం. 1 కిలోమీటర్, 2 కిలోమీటర్లు కూడా 1 అవర్ పట్టింది ఇప్పుడు దాకా. Fully crowded, fully crowded. ఇంకా 22 కిలోమీటర్స్ ఉంది సంగం పాయింట్కి వెళ్ళటానికి.
చేస్తున్నాం.
ఇప్పుడే కొంచెం ట్రాఫిక్ తగ్గిపోయింది. వెహికల్ స్పీడ్గా మూవ్ అవుతున్నాయి ఇప్పుడే. Prayagraj 17 kilometres, Varanasi 139, Lucknow 219. ఇప్పుడు దాకా ట్రాఫిక్ ఎందుకు జామ్ అయింది ఇంత ఫ్రీగా?
క్రాసింగ్ దగ్గర వాటి.
డిపార్ట్మెంట్ సంబంధించిన ఒక మనిషి కూడా లేడు ఇక్కడ ఇంత క్రౌడీ ఏరియాలో. డ్యూటీలో ఒక్కడన్నా ఉండాలిగా కొంచెం. క్లియర్ అయిపోయింది, ఈజీగా వెళ్ళిపోతున్నాయి వెహికల్స్ అయితే ప్రస్తుతానికైతే. ఇప్పుడు దాకా అయితే చాలాసేపు నుంచి ఇబ్బంది పడ్డాం. Just now we are going now to Prayagraj in 17 kilometers.